బాల బాలికలను పనిలోకి తీసుకున్నట్లయితే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని Eluru assistant labour officer J Gopalakrishna తెలిపారు. సోమవారం పెదవేగిలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 14 సంవత్సరాల లోపు ఉన్న బాలబాలికలను ఎవరూ పనిలోకి తీసుకురాకూడదని, తప్పనిసరిగా వారు బడిలోనే ఉండాలని ఆయన అన్నారు. ఎవరైతే బాలబాలికలతో పనులు చేయిస్తారో వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. ఎవరైతే బాలబాలికలతో పని చేయిస్తారో వారికి జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించడం కూడా జరుగుతుందని అన్నారు. ప్రభుత్వం విద్యార్థుల కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టిందని, దయచేసి తల్లిదండ్రులు తమ పిల్లలను పనులకు పంపించకుండా పాఠశాలలకు పంపించి అధికారులకు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఓకే.
నమస్తే అండి. నా పేరు గోపాలకృష్ణ, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్గా ఏలూరు మరియు భీమడోలు, ద్వారకా తిరుమల, పెదవేగి మండల పరిధిలో లేబర్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మరి మన ప్రస్తుతం మన ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలని మరి పిల్లలు మరి పొందాలని కోరుతున్నాం. అలాగే పిల్లలు ఏంటంటే 14 సంవత్సరాలకు ఎవరైనా ఉంటే బాలబాలికలు వారి పనిలోకి వెళ్లకుండా మన దగ్గరలో ఉన్న బడిలో జాయిన్ అయ్యి మరి మంచి విద్య నేర్చుకోవాలి. అలాగే రాజ్యాంగం వారు కల్పించిన విద్యా హక్కును మరి వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలి. అలాగే వారి తల్లిదండ్రులు ఏంటంటే పిల్లల్ని మరి బడిలో జాయిన్ చేసి మరి ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి పథకాలను పొంది పిల్లలకు మంచి విద్యను నేర్పి వారి పిల్లలు మంచి భవిష్యత్తులోకి వృద్ధిలోకి తీసుకునేటట్లు వారి తల్లిదండ్రులు వారి పనిలోకి పంపకండి. మరి పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేసి వారి దేశ భవిష్యత్తులోకి అభివృద్ధి చేసేలాగా మరి పిల్లల్ని మరి స్కూల్లో జాయిన్ చేయండి. అలాగే ఎవరైతే ఈ పిల్లల్ని మరి పనిలో పెట్టుకుంటున్నారో చిన్న చిన్న యజమానులు, మోటార్ బైకులు, సైకిల్ షాపులు, మరి వివిధ షాపుల్లో పనిచేసేవారు వారి పిల్లల్ని మరి 14 సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లో వారిని అనుమతించకండి. మరి యజమానులు ఎవరైనా అలాంటివి చూసింటే మేము ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు మరి 14 సంవత్సరాల పిల్లలు బాలకాలు ఎవరైనా దొరికినట్లయితే మరి వారిపై 20,000 ఫైన్ జరిమానా, మరి 6 నెలల జైలు శిక్ష వేయడం జరుగుతుంది. అందువల్ల మరి యజమానులు ఇది గుర్తించి మరి పిల్లల్ని ఎవరిని పనిలోకి పెట్టుకోవద్దు. అలాగే మీకు అవకాశం 18 సంవత్సరాల పిల్లల్ని పెట్టుకొని మరి పనిలోకి వాళ్ళని తీసుకోండి తప్ప 14 సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లో బాలబాలికలను మీరు పనిలోకి ప్రోత్సహించకండి. మీరు కూడా యజమానులు ప్రతి యజమాని గుర్తించాలంటే పిల్లల భవిష్యత్తుని మీరు కూడా తీర్చిదిద్దేవారు. మరి మేము ప్రతి సంవత్సరం ప్రతిరోజు వచ్చి తనిఖీలను చేయడం జరగదు. కాబట్టి మీరు కూడా మీరు దేశ భవిష్యత్తును మరి మండల పరిషత్ మన మండల పెదవేగి మండల అభివృద్ధి కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రతి యజమాని తెలియపరుస్తూ, మీకు తెలిసిన ఎక్కడైనా ఇలాంటి బాల కార్మికులు ఉంటే మరి మా కార్మిక శాఖకు అలాగే లేబర్ ఆఫీసర్ నా నెంబర్ తెలియపరుస్తాను. ఆ నెంబర్ కూడా మీరు ముఖ్యంగా ఇలా ఉన్నారు ప్రతి చోట అని తెలియపరిస్తే మరి మేము వారిపై యజమానులపై చర్యలు తీసుకుంటామని మరి ఈ మూలకంగా నేను తెలియజేస్తున్నాను.